మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక గొప్ప వాక్యాన్ని పరిశీలించబోతున్నాం. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనం నుండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ వాక్యం మనకు అనేక ప్రశ్నలకు సమాధానాన్ని ఇస్తుంది. దేవుని ప్రేమ అనేది ఎలా ఉంటుంది? ఆ ప్రేమ ఎందుకు ప్రత్యేకమైంది అని చూసినట్లయితే మన జీవితాలను ఈ వాక్యం ఎలా ప్రభావితం చేస్తుంది? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు కనుగొనడానికి మనం ఈ రోజు కలిసి ప్రయాణిద్దాం. ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, దేవుని ప్రేమ అనేది ఈ ప్రపంచంలోని ఎటువంటి ప్రేమ కన్నా భిన్నమైనది. మనం యోహాను మూడో అధ్యాయము పదహారు వచనం వాక్యంలో దేవుడు తన ఏకైక కుమారుని మన కోసం త్యాగం చేశాడు. మనిషి పాపంలో ఉంటూ దేవుని నుండి దూరమైపోయాడు. కాని దేవుడు మనం చేస్తున్న పాపాలను చూసి మన మీద కోపించలేదు. బదులుగా ఆయన మనకు ప్రేమను మరియు వాత్సల్యం చూపించాడు. మనం పాపులైనా ఆయన తన కుమారుని మన కోసం బలి అర్పించాడు. ఇది మన కొరకు త్యాగం అయిన ప్రేమ, ఆగాపె ప్రేమ. ఇది నిస్వార్థ ప్రేమ. ఈ ప్రేమను అనుభవించడానికి మనం ఏం చేయాలి? మనం పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు స్పష్టంగా చెప్తున్నాడు, ఆయన కుమారుని నమ్మినవాడు నశించకుండా నిత్యజీవం పొందుతాడు. విశ్వాసం అనేది దేవుని ప్రేమను గ్రహించడానికి కావలసిన మార్గం. ఈ లోకం మనల్ని అనేక విధాలుగా ప్రేమను అర్థం చేసుకోమంటుంది. కానీ దేవుడు చెప్పే ప్రేమ అది నమ్మకాన్ని మరియు భక్తిని కోరుతుంది. ఒక స్నేహితుడిని నమ్మినట్టు, ఒక తండ్రిని నమ్మినట్టు మనం దేవుని నమ్మాలి. మన జీవితంలో ఎన్నో కష్టాలు, పరీక్షలు ఉంటాయి. కాని దేవుని కుమారునిపై విశ్వాసం ఉంచినప్పుడు మనం నిత్యజీవానికి హక్కుదారులుగా మారతాం. దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు. ప్రియమైన వారులారా, దేవుని ప్రేమ ఎవరికో ప్రత్యేకంగా కేటాయించబడలేదు. యోహాను మూడో అధ్యాయము పదహారు వచనంలో స్పష్టంగా చెప్తుంది, ఆయన ఈ లోకమంతటికీ తన కుమారుని ఇచ్చాడు. ఇది ఎంత అద్భుతమైన విషయమో ఊహించుకోండి. ఇది రంగు, జాతి, స్థితి లేదా పాపాల పరిమితితో ముడిపడలేదు. దేవుని ప్రేమ అందరికీ అందుబాటులో ఉంది. అది పిల్లలకి, పెద్దలకి, పాపులకి, పవిత్రులకి అందరికీ సమానంగా ఉంది. ఈ రోజు మీరు ఈ ప్రేమను అంగీకరిస్తారా? దేవుడు మీరు ఎక్కడ ఉన్నా, ఎలాంటి పాపంలో ఉన్నా, మారు మనస్సు పొంది ఆయనపై విశ్వాసం ఉంచాలని కోరుకుంటున్నాడు. ఆయన సన్నిధికి రండి. ఆయన ప్రేమతో మీ జీవితం మారుతుంది. ఇప్పటి వరకు మనం దేవుని ప్రేమ గురించి ధ్యానించం. ఇప్పుడు మీ జీవితంలో దేవుని ప్రేమను అనుభవించండి. దేవుని ప్రేమను అంగీకరించండి. ఆయన నిత్యజీవాన్ని మీకు ప్రసాదిస్తాడు. మరి ఈ రోజు మీరు దేవుని ప్రేమను ఏ విధంగా స్పందించబోతున్నారు? ఆయన ప్రేమను మీ కుటుంబానికి, మీ చుట్టుపక్కల వారికి తెలిసేలా చేయండి. మనమంతా దేవుని ప్రేమను ఈ ప్రపంచానికి పరిచయం చేద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. మీకు ఈ సందేశం లాభదాయకంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోను షేర్ చేయండి. మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు మీకు ఇష్టమైన వాక్యాన్ని కామెంట్ చేయండి.